వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు జిల్లా కలెక్టర్ స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు చేతుల మీదుగా 15 లక్షల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో కురిసిన వర్షాల కారణంగా వరదల్లో చిక్కుకొని మృత్యువాత పడ్డ అశ్వాపురం మండలానికి చెందిన కల్లూరి నీలమయ్య, తాటి ఆదెమ్మ, మణుగూరు మండలానికి చెందిన మృతుడు నందికోళ్ల రాము మూడు కుటుంబాల సభ్యులకు మణుగూరు తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు చేతుల మీదుగా ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తాను పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు ఇలాంటి వరద బీభత్సం చూడలేదని, ఈ తుఫానుకు నియోజకవర్గంలోని మణుగూరు, అశ్వాపురం మండలాల ప్రజలు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. ఈ మండలాల్లో మృతి చెందిన వారి కుటుంబాలకు తక్షణ సహాయం కోసం ఒక్కో కుటుంబానికి 5 లక్షల చెక్కును ఈ ప్రభుత్వం తరపున అందించాం అన్నారు. వరదల వల్ల నష్టపోయిన సుమారు 50 కుటుంబాలకు అన్ని విధాలా తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ వరదల వల్ల ఎందరో ఇళ్లలో నీళ్లు చేరి ఎందరో నిరాశ్రయులయ్యారని, అలాంటి వారు ఎంతమంది ఉన్నా వారి కుటుంబాలకు స్థానిక తహసీల్దార్ ద్వారా రిపోర్టు తీసుకుని వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సాయం త్వరలో అందిస్తామని ఆయన అన్నారు. రానున్న 2-3 రోజులు భారీ వర్షాలు ఉన్న కారణంగా రైతులు, వృద్ధులు బయటకు రావద్దని తెలిపారు.
నా ఒకటే విజ్ఞప్తి ఉంది, ఈ మూడు ఎవరైనా ఇప్పుడు వరదలో చనిపోయారు, అట్లా మళ్ళీ సంఘటనలు జరగొద్దు అని మా విజ్ఞప్తి ఏముందంటే, దయచేసి మేము అందరికీ తెలియజేస్తాం, సమాచారం తెలియజేస్తాము. ప్రెస్ మీడియా మన జిల్లాలో చాలా యాక్టివ్ ఉంది, వాళ్ళు కూడా చాలా వెంటనే వాళ్ళకి అందరికీ ఇస్తారు. అసలు 5 minutesలో సమాచారం అందరికీ వెళ్ళిపోతుంది. కానీ ఏమవుతుందంటే అది నమ్మకుండా పొలాలకి పోవడం, వాగులు దాటడం, దానివల్ల ఏమవుతుందంటే ఇద్దరు ముగ్గురు కోసం అందరూ ఆగమైపోతారు. సో నా విజ్ఞప్తి ఏముందంటే, మేము ఇచ్చిన సూచనలు దయచేసి అందరూ పాటించాలి. ఇట్లా వర్షం ఇంకా మనం చూస్తూ ఉన్నాం, ఇట్లా చాలా పడతా ఉంటుంది. కాబట్టి ఆ రోజైనా మా విజ్ఞప్తి మన్నించి మీరు పొలాలకి వెళ్ళడం అది అవాయిడ్ చేయాలి. ఇప్పుడు మనకి ఎల్లంపల్లి నుంచి నీటి వదిలేయడం జరుగుతుంది, 6 lakhs cusecs వస్తూ ఉంది. సో మనకి లెక్క పెడితే రేపు గోదావరి ప్రాంతంలో లెవెల్ పెరుగుతుంది. ఇప్పుడు 26 ఫీట్కి ఉంది గోదావరి, అది వెంటనే 10-20 ఫీట్ జంప్ అవుతుంది. సో అందుకే మీడియా ద్వారా సమాచారం వస్తే దయచేసి ఎవరు కూడా వయసున్న మనుషులకి పొలం కాడ అది వెళ్ళే అలవాటు ఉంటుంది, వాళ్ళకి దయచేసి ఆపేయండి. సిబ్బంది వెంటనే మీకు రెస్పాన్స్ ఇస్తుంది. అండ్ మీకు ఎక్కడైనా సమస్య వచ్చేస్తే అధికారులకి చేసుకోండి, సో that మేము మీకు సాయం చేస్తాము. Thank you very much.
నమస్కారం. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ మొన్న వచ్చినటువంటి భారీ వర్షాల కారణంగా ఈ పినపాక నియోజకవర్గం మణుగూరు మండలంలో సుందరయ్య నగర్లో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అశ్వాపురం మండలంలో వెంకటాపురం గ్రామంలో ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఆ కుటుంబాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో ఏదైతే జీవో నెంబర్ 2 ప్రకారం 4 లక్షలే ఉండేది, దాన్ని ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి 1,00,000 రూపాయలు పెంచుతూ 4 లక్షలను 5 లక్షలు చేస్తూ మరి ఇవాళ చనిపోయిన కుటుంబానికి 5 లక్షలు నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వగానే కలెక్టర్ గారు కూడా మరి ఫోన్లో మాట్లాడి మరి ఇప్పుడు మొండికుంటలో కూడా ఇద్దరు చనిపోయినారు, వాళ్ళకు కూడా 5 లక్షలు 5 లక్షలు చెక్కులు పంపిణీ చేసి ఈ మణుగూరు రావడం జరిగింది. ఇక్కడ కూడా మనకు ఈ వరదల్లో ఒకరు చనిపోయినారు, దానికి కూడా ఇప్పుడు మీ అందరి సమక్షంలో 5 లక్షల రూపాయల చెక్కు పంపిణీ చేయడం జరిగింది. చనిపోయిన కుటుంబానికి ప్రభుత్వం తరపున ఇచ్చే సహాయం మరి ఆ రకంగా మరి వెంటనే స్పందించి మరి వరదల్లో అకాల వర్షాలు నా పుట్టినప్పటి నుంచి కూడా నేను చూడలేదు ఇంత వరద. మరి ఇవాళ ప్రకృతి కోపంతో మరి ఇవాళ ప్రళయం లాగా మన మణుగూరు పట్టణం మీద మన పినప అశ్వాపురంలో పడ్డం అనేది బాధాకరమైనప్పటికీ చనిపోయింది కూడా బాధాకరం మనందరికీ. అయినా కూడా ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి లేట్ కాకుండా, గతంలో లేట్ అయ్యే పరిస్థితులు ఉండేది కానీ లేట్ కాకుండా వెంటనే స్పందించి మరి కలెక్టర్ గారు మెసేజ్ ఇచ్చినారు, మేము మెసేజ్ ఇచ్చినాం. మరి దీన్ని 5 లక్షల రూపాయలు ఇంత త్వరగా అందజేయడం అనేది మరి ముఖ్యమంత్రి గారికి కూడా నేను మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.